Hi friends, mutton curry ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం రండి. ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా మటన్ని వండేయచ్చు. ఏ మటన్ ఉడకదు, సరిగ్గా ఉండదు అని చాలామంది అపోహ పడుతూ ఉంటారు. అలా ఏముండదు. ఫస్ట్ అయితే మనం మటన్ తీసుకుని కుక్కర్లో వేసుకుని మంచిగా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ తగినంత ఆయిల్ని అయితే తీసుకోండి. కొద్దిగా ఎక్కువ తీసుకునే వాళ్ళు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. మటన్ కర్రీస్లో చికెన్, మటన్ వాటిల్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే కూర టేస్ట్గా అనేది ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయని, పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అవి వేసి కొంచెం ఆయిల్ కొంచెం వేడెక్కినాక వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ వేసి కొద్దిగా కొబ్బరి పౌడర్ వేసాను. మీరు కొబ్బరి ఉంటే కొబ్బరిని వేయచ్చు. కొద్దిగా తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను అండి. కుక్కర్లో ఫస్ట్ ఇదిగో చూడండి, ఇలాగ నేను మటన్ని ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టి పెట్టేసుకున్నాను పక్కన. ఏంటంటే అలా ఉడకబెట్టడం వల్ల కుక్కర్లో కొంచెం ఈజీ అవుతుంది మనకి ప్రాసెస్ అనేది. కొంతమంది మొత్తం కర్రీ అంతా కూడా కుక్కర్లో పెట్టి చేసేస్తారండి. అట్లా కాకుండా ఇలా ఉడకబెట్టేసి ఇట్లా చేస్తాను కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకోండి, తగినంత కళ్ళుప్పు అయితే వేసుకోండి. సాల్ట్ వాడేవాళ్ళు సాల్ట్ వేసుకోండి. మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ యూస్ చేస్తే సరిపోతుందండి. ఇంకేం వేయవసరం లేదు మనం మసాలానైతే. ఈ మసాలా పేస్టే చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పులు కూడా వేసుకున్నా చాలా బాగుంటాయి. జీడిపప్పులు యూస్ చేసేవాళ్ళు జీడిపప్పులు వేయండి. ఇంకా కొద్దిగా ఒక టూ వన్ టూ స్పూన్స్ అయితే పెరుగును వేయండి. తగినంత కారం వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే టూ స్పూన్స్ వేసుకోండి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. ఎందుకంటే కారం వల్లే కొంచెం టేస్ట్ వస్తాయి. చికెన్ కానీ మటన్ కానీ ఏ కర్రీ అయినా సరే సో కొంచెం కారం వేసుకోవడానికి ట్రై చేయండి. కొద్దిగా దగ్గర పడినాక దాంట్లో మనం మటన్లో మిగిలిన ఉడకబెట్టగా మిగిలిన ఆయిల్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని అయితే దాంట్లో మనం ఏం వేస్ట్ చేయవసరం లేదు. ఆ వాటర్ని దాంట్లో వేసేసి కొద్దిగా మటను కుక్కర్లో పెట్టినా సరే కొంచెం అక్కడక్కడ ఉడకనట్టుగా ఉంటుంది. ఈ వాటర్ వేసి మనం స్టవ్ మీద పెట్టామంటే కూర అయితే మంచిగా రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా సరే మటన్ కర్రీ చాలా బాగుంటుంది. పూరీలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పూరీలోకి తి చపాతీలోకి తిని చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పూరీలోకి ఆలు కూర ఇవి కన్నా మటన్ కర్రీ చేసుకుని తిన్నారంటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం దగ్గర పడిపోయినాక కూర అయితే చాలా బాగుంటుందండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.